సార్, రీసెంట్ గా నేను ఒక పాస్టర్ని ఇంటర్వ్యూ చేశాను. ఆయన చెప్పడం యేసుక్రీస్తుకు సంబంధించి అన్ని నిజాలు ఉన్నాయి, అన్ని వాస్తవాలు ఉన్నాయి అని చెప్పి ఆయన మాట్లాడుతూ మన ఆ, సాంప్రదాయానికి సంబంధించి మన దేవుళ్ళ గురించి ఎక్కడెక్కడ ఏమేమి నిజాలు ఉన్నాయి అన్న దానికి కూడా క్లారిటీ లేదమ్మా అని చెప్పి ఆయన మాట్లాడాడు. నాకు తెలుసు, బట్ మీ మాటల్లో నేను ఆయనకు సమాధానం ఇవ్వాలి అనుకుంటున్నాను ఒకసారి.
అంటే రెండు మూడు అంశాలు. ఒకటి, మన గురించి మనకు తెలియదు కాబట్టి వాళ్ళు దాన్ని వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేయగలుగుతున్నారు.
ఉమ్,
సనాతన ధర్మం గురించి మనకు తెలిస్తే మనం ఈజీగా ఇటువంటి వాళ్ళకి సమాధానం ఇవ్వచ్చు. రెండవది, వాళ్ళ గురించి తెలియదు, శత్రుబోధ తెలియదు.
ఉమ్,
బైబిల్ ఏంటి, జీసస్ ఏంటి, క్రిస్టియానిటీ ఏంటి మనకి ఏమి తెలియదు కాబట్టి దాని ఆధారంగా మనం వాళ్ళతో ఆర్గ్యూ చేయలేకపోతున్నాం.
ఉమ్,
మనము క్రిస్టియానిటీని కూడా ఒక హై హిందూ దృష్టితోనే చూస్తున్నాం కాబట్టి అన్ని మతాలు ఒకటే, అందరూ భగవంతుని ప్రార్థిస్తున్నారు కదా అన్న ఆలోచన మనకు ఉంటుంది.
అవును.
కానీ క్రిస్టియానిటీ క్రిస్టియన్స్ ఏమనుకుంటున్నారు, క్రిస్టియానిటీలో ఏం చెప్తున్నారు అది మనం తెలుసుకునే ప్రయత్నం చేశామంటే దానికి సమాధానం ఇవ్వచ్చు.
ఉమ్,
అంటే మనకు స్వబోధ లేదు, మన గురించి మనకు బోధ లేదు, శత్రుబోధ అంతకంటే లేదు.
ఉమ్.
ఈ రెండు లేవు కాబట్టి మనం దీన్ని మన ఇటువంటి ప్రశ్నలకి మనం సమాధానం ఇవ్వలేకుండా ఉన్నాం.
అంటే అలా కాదు సార్, లైక్ మన దాంట్లో ఉన్న సత్యాలు ఏంటి, ఎక్కడెక్కడ ఎలాంటి ప్రూఫ్స్ ఉన్నాయి అనేది చెప్పండి అని.
ప్రూఫ్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ జీసస్ ఉన్నట్టు ప్రూఫ్ ఉంది ఆయన.
ఉమ్,
You have to go first counter వెళ్ళాలి.
అవును.
జీసస్ ఉన్నట్టు ప్రూఫ్ ఆర్కియలాజికల్ గా ఎక్కడైనా ఉందా? ఎక్కడ ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ లేదు, లిటరరీ ఎవిడెన్స్ లేదు.
ఉమ్,
లిటరరీ ఎవిడెన్స్ లేదు అంటే ఇప్పుడు మనకు ఏదో ఒక రాజ్యం ఉంది, ఫర్ ఇన్స్టెన్స్ ఇక్కడ ఏదో శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు.
ఉమ్, అవును.
శ్రీకృష్ణదేవరాయల గురించి మనం శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యంలో వాళ్ళు రాసుకున్న గ్రంథాలే కాకుండా పక్కన ఉన్నటువంటి బహమనీ రాజులు కూడా ఈయన గురించి రాశారు.
అవును.
అటు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు, ఈవెన్ బాబర్ రాశాడు. ఆ ఇక్కడ ఉన్నటువంటి పృథ్వీరాజ్ చౌహాన్ కావచ్చు, లేదా మనకు ఆ పృథ్వీరాజ్ చౌహాన్ కాదు, పృథ్వీరాజ్ అప్పుడే వెళ్ళిపోయారు ఆయన. అక్కడ ఉన్నటువంటి రాజ్పూట్ రాజులు మనకు రాణా సంగా గురించి, తర్వాత మనకు శ్రీకృష్ణదేవరాయల గురించి బాబర్ నామాలో రాసుకున్నాడు ఆయన.
ఉమ్,
కాబట్టి శ్రీకృష్ణదేవరాయల క్యారెక్టర్ ఉంది అని మనకు తెలుసు. ఎందుకు వీళ్ళే కాదు, మిగతా అదర్ సోర్సెస్ నుంచి కూడా మనకు వస్తాయి. జీసస్ క్రైస్ట్ ఉన్నట్లు ఆ వీళ్ళు రాసిన బైబిల్ కాకుండా ఇంకేదైనా సోర్స్ లో ఉందా? ఏ సోర్స్ లో కూడా లేదు.
ఉమ్,
పక్కన ఉన్న అర్మీనియా అర్మేనియా కావచ్చు, ఈజిప్ట్ కావచ్చు, సిరియా కావచ్చు, జార్డన్, ఇప్పుడున్నటువంటి జార్డన్ ట్రాన్స్ జార్డన్ ఏరియా కావచ్చు, మెసపటేమియా కావచ్చు, ఎక్కడ కూడా జీసస్ గురించి ఎక్కడ మాట్లాడే లేదు, ఎవిడెన్స్ లేదు.
ఉమ్,
సరే, ఈ రోజు తారీఖు ఏదో అనుకుందామమ్మా మనం, first April two thousand twenty five అంటున్నాం మనం.
ఓకే.
అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయింది అంటున్నాం.
అవును.
ఎప్పటి నుంచి కంప్లీట్ అయింది ఇది? Zero one zero one zero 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 one first day.
one. అవును.
ఈ శకానికి ఒక రోజు ఉంటుంది కదా, అది క్రిస్టియానిటీకి ఏమైనా సంబంధం ఉందా?
అవును. ఉమ్,
వీళ్ళు ఏమంటున్నారు, అనో డామినీ అంటున్నారు, అంటే ఆఫ్టర్ క్రైస్ట్ అంటున్నారు ఇప్పుడు.
అవును.
అంతకంటే ముందర బిఫోర్ క్రైస్ట్ అన్నారు, బీసీ అని పిలిచారు.
అవును.
First January zero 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 one రోజు జీసస్ క్రైస్ట్ పుట్టలేదు.
అవును.
ఆ రోజు ఆయన చావలేదు, ఆయన బోధ మొదలు పెట్టలేదు, ఆయన క్రూసిఫై చేయలేదు, ఆయన జీసస్ క్రైస్ట్కి ఎటువంటి సంబంధము లేదు. కాబట్టి వాళ్ళ క్యాలెండర్లోనే వాళ్ళు ఆయన డేట్ ఫిక్స్ చేసుకోలేక సతమతం అవుతున్నారు. బైబుల్ తీసి చూసామంటే దాంట్లో లాక్, ల్యూక్, మాథ్యూ, జాన్ ఇటువంటి వాళ్ళు ఎవరైతే అపోస్టల్స్ ఉన్నారో వాళ్ళలోనే కన్ఫ్యూషన్ ఉంది. జీసస్ ఎప్పుడు పుట్టారన్న దాంట్లో నుంచి కన్ఫ్యూషన్, ఆయన లీనియేజ్, ఆయన పరంపర గురించే కన్ఫ్యూషన్, ఆయన పూర్వీకులు ఎవరు అన్నది కన్ఫ్యూషన్. ప్రతి అంశంలో వాళ్ళకి వీళ్ళకి విభేదాలు విభేదాలు ఉన్నాయి, కన్ఫ్యూషన్స్ ఉన్నాయి.
అవును.
బైబిల్లోనే అంత కన్ఫ్యూషన్స్ ఉన్నాయి. కాబట్టి బైబిల్ కూడా టూ హండ్రెడ్ ఏడీలో, అంటే రెండు వందల సంవత్సరం సో కాల్డ్ జీసస్ వెళ్ళిపోయిన రెండు వందల సంవత్సరాల తర్వాత క్రీడ్ ఆఫ్ నైసియా అని చెప్పేసి ఇటలీలో ఒక కాన్ఫరెన్స్ జరిగింది. ఆ కాన్ఫరెన్స్ లో క్రిస్టియన్ థియాలజీని వాళ్ళు ఫిక్స్ చేశారు. అంతవరకు క్రిస్టియన్ థియాలజీ అంటే వాళ్ళకి తెలియదు. మరి జీసస్ ఏషియాలో పుట్టాడు కదా ఆయన, ఆయనకి తెల్ల జుట్టు ఎందుకు ఉంటుంది, ఒక యూరోపియన్ లో ఎందుకు ఉంటారు ఆయన?
అవును. హ్మ్.
ప్రశ్నించాలి కదా.
హ్మ్.
సో ఈవెన్ వాళ్ళ దీనిలోకి వెళ్ళి కూడా చూస్తే ఈ ప్రాంతం అంతా కూడా రోమన్ ఎంపైర్ పరిపాలించేది.
అవును.
రోమన్ ఎంపైర్ పరిపాలిస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే సైకలాజికల్ గేమ్స్ ఆడతారు. మనకు ప్రపంచవ్యాప్తంగా ఇదే జరుగుతుంది. ఆ యుద్ధం చేయడం ఒకటే కాదు, అక్కడ ఉన్నటువంటి సంస్కృతిని వాళ్ళని కంట్రోల్ చేసి పాలించాలంటే కనుక మనం ఏదో ఒక సైకలాజికల్ గేమ్స్ ఆడాలి. వాళ్ళు ఏం చేశారంటే ఈ కొత్త మతాన్ని సృష్టించారు.
హ్మ్.
టోలమీ అని చెప్పేసి ఈజిప్షియన్ రా రాజు ఉండినాడు. అతను గ్రీక్, గ్రీస్ నుంచి వచ్చినటువంటి కుటుంబం వాళ్ళది, అలెగ్జాండర్ నుంచి వచ్చినటువంటి కుటుంబం వాళ్ళది. ఆ టోలమీ రాజులోనే ఆఖరి రాజు రాణి క్లియోపాట్రా.
హ్మ్.
క్లియోపాట్రా తర్వాత వాళ్ళు మొత్తం వాళ్ళ తరం అంతరించిపోయింది. డైరెక్ట్ గా వాళ్ళు మనం రోమ్ నుంచి వాళ్ళు పరిపాలించారు. దీని ఒక ఏమంటారు, ఒక చిన్న ప్రావిన్స్ గా, ఒక స్టేట్ గా వాడుకున్నారు. కానీ టోలమీ క్లియోపాట్రాకి ముత్తాత, ఒక నాలుగైదు తరాల ముందర మనకు అలెగ్జాండర్ నియమించినటువంటి వ్యక్తి టోలమీ. ఆ టోలమీ మూర్తులు ఉన్నాయి అక్కడ ఈజిప్ట్ లో. దాని ఆధారంగా జీసస్ తయారు చేశారు వాళ్ళు.
హ్మ్.
సో జీసస్ అన్న వ్యక్తి లేనే లేడు ఎక్కడ కూడా. ఈవెన్ క్రూసిఫిక్షన్ కూడా నెయిల్స్ పెట్టి కొట్టడము ఇటువంటివన్నీ కూడా అక్కడ లేనే లేవు, కట్టేసి వాళ్ళు అక్కడ వదిలేసేవాళ్ళు. సో ఇటువంటి చాలా దాంట్లో కాన్సెప్ట్స్ ఉన్నాయి. తర్వాత ఎప్పుడైతే సైన్స్ వచ్చిందో ఏ వ్యక్తి శరీరంతో ఆకాశంలోకి వెళ్ళలేరు, ఆకాశం అంటే అప్పుడు తెలియదు కదా వాళ్ళకి, ఆకాశంలో వెళ్ళిపోయారంటే నమ్మేశారు వాళ్ళు.
అవును.
తర్వాత సైన్స్ తెలిసిన తర్వాత అక్కడ స్పేస్ ఉంది, మనిషి ఊపిరి పీల్చుకోలేడు, ఎవడు వెళ్ళలేడు లేడు, శాటిలైట్స్ పంపించారని చూసిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే జీసస్ క్రైస్ట్ ఆ కథ జరిగింది అని ప్రూవ్ చేయడానికి జీసస్ క్రైస్ట్ సమాధి ఎక్కడో సంపాదించాలని చెప్పి ప్రయత్నాలు చేసి శ్రీనగర్లో ఆయన సమాధి ఉంది అని చెప్పి పెద్ద స్టోరీ క్రియేట్ చేశారు.
సో ఇవంతా కూడా ఏంటంటే వాళ్ళకి ఎక్కడ కూడా సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉంది ఎక్కడా లేదు. వాళ్ళ థియాలజీలోనే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మనకు మనకు ఎవిడెన్స్ ఎక్కడుంది? ఇన్ని గుళ్ళు, ఇన్ని క్షేత్రాలు యావత్ భారతావనిలో కంప్లీట్ గా ఇవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళకి ఇంకేం ఎవిడెన్స్ కావాలి? అసలు దేవుడు ఉన్నాడు అన్నదానికి ఎవరైనా ఎవిడెన్స్ ఉందా? కొన్ని క్రిస్టియానిటీకి యెహోవా అన్న దేవుడు ఉన్నాడని ఎవిడెన్స్ చూపించగలడు ఆయన? దేవుడు అన్న కాన్సెప్ట్ సైన్స్ కి ఇప్పుడున్నటువంటి సో కాల్డ్ సైంటిఫిక్ ప్రూఫ్ కి అతీతంగా ఉంటుంది అది. కాబట్టి ఆ ప్రూఫ్ కోసం వెళ్తే కనుక ఇంకా క్రిస్టియానిటీ కూడా చూపించారు. మనకు ప్రాబ్లం ఏంటంటే మనల్ని ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్న వాళ్ళని అడగ అడగట్లేదు. యెహోవా ఉన్నాడని మీకేం ప్రూఫ్ ఉంది అని అడగండి ఫస్ట్.
వెతుక్కుంటూ వెళ్ళిపో.
జీసస్ ఉన్నట్టు మీకు ప్రూఫ్ ఉంది అని అడగండి, అయిపోయింది.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్ ఉంది? పరలోకంలో ఉన్నాడు దేవుడు మీకు, అక్కడి నుంచి ఎలా చూస్తున్నాడు?
హ్మ్.
ఆయనకి టెలిస్కోప్ పెట్టి చూస్తున్నాడా? ఆయనకి ఏముంది శక్తి? మరి ఇక్కడ ఇంతమంది ఇంత అరాచకం జరుగుతూ ఇంత క్రిస్టియన్స్ మళ్ళీ వాళ్ళు క్రిస్టియానిటీ వదిలేసి వెళ్ళిపోతుంటే ఆయన ఏం చూస్తున్నాడు? సాతాన్, వీళ్ళందరూ క్రిస్టియానిటీ లేని వాళ్ళందరూ సాతాన్ దగ్గర వెళ్తున్నారు అంటున్నారు. అంటే జీ జీసస్ క్రైస్టు యెహోవా కంటే సాతాన్ చాలా పవర్ఫుల్ గా ఉన్నాడు. ఇంతమందిని ఆయన క్రిస్టియానిటీ దూరం తీసుకెళ్ళిపోగలుగుతున్నాడు కదా, దాని మీరేం సమాధానం చెప్తారు? రోజు చర్చికి వెళ్ళి రోజు చాలా శ్రద్ధతోటి జీసస్ ని యెహోవాని ప్రా ప్రేమించి ప్రార్థించే వాళ్ళు క్యాన్సర్ వచ్చో యాక్సిడెంట్ వచ్చో మన ప్రవీణ్ కుమార్ చనిపోయినట్టు, ఆయన పేరు ప్రవీణ్ కుమారే కదమ్మా,
ప- ప్రవీణ్, పగడాల ప్రవీణ్.
అక్కడ ప్రవీణ్ ఆయన చనిపోయినట్టు చనిపోతున్నారు కదా మళ్ళీ.
హ్మ్.
మరి యేసుప్రభు ఎందుకు కాపాడట్లేదు వాడిని?
హ్మ్.
ఇంకేదో ఒక వ్యక్తి ఆ లూటీ చేస్తున్నాడు, కోట్ల కోట్లు సంపాదిస్తున్నాడు, ఆ అన్ని అరాచకాలు చేస్తున్నాడు, హాయిగా వందేళ్ళుగా హాయిగా సునా మంచి ఆ ఆరోగ్యంతో మంచం మీద పడుకుని చనిపోతాడు.
శాంతంగా. హ్మ్.
సమాధానం ఇస్తారు మీరు. ప్రతి ఒక్కరు డొనాల్డ్ ట్రంప్ కొడుకులు గాను కూతురు గాను ఎందుకు పుట్టట్లేదు?
హ్మ్.
ఏదో ఆఫ్రికాలో నీచ నికృష్టమైనటువంటి దరిద్రమైనటువంటి ఒక దేశంలో, తిండి కూడా లేనటువంటి దేశంలో వీళ్ళు ఎందుకు పుడుతున్నారు? మరి వాళ్ళు క్రిస్టియన్సే కదా. దీని సమాధానం ఏంటి?
హ్మ్.
మీరు చనిపోయారు, రెస్ట్ ఇన్ పీస్, మీరు సమాధిలో పెట్టారు, నువ్వు పడుకున్నారు.
హ్మ్.
ఎప్పటిదాకా మీరు అక్కడ సమాధిలో ఉంటారు? మీకు ఏమైనా గ్యారంటీ ఉందా?
లేదు.
జీసస్ క్రైస్ట్ ఎప్పుడు వస్తారో మీకు తెలుసా?
హ్మ్.
కొన్ని వేల సంవత్సరాలు ఎప్పుడు వస్తుందో తెలియదు మనకి. కాలాంతం వరకు పడుకొని ఉంటారు. అందుకని రెస్ట్ ఇన్ పీస్, మీరు పడుకొని ఉండండి. ఎందుకు వచ్చారు? అదేదో ఇప్పుడు ఎందుకు రావడం? జీసస్ క్రైస్ట్ మళ్ళీ తిరిగి వచ్చేదానికి వారం ముందర వచ్చి మనం చచ్చిపోతే కనుక మళ్ళీ డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళిపోతాం కదా. ఇన్ని వేల సంవత్సరాలు ఎందుకు పడుకోవాలి ముందర? ప్రశ్నలు ఉన్నాయి కదా.
హ్మ్.
వాళ్ళని కౌంటర్ క్వశ్చన్ వేయాలి. వాళ్ళ థియాలజీ అంతా కంప్లీట్ ఫేక్ థియాలజీ ఉంది. అది ఎప్పుడో టూ థౌసండ్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళని లెవాంట్ అంటారు. ఈ రోజు ఉన్నటువంటి ఇజ్రాయెల్, ఆ మనకు సిరియా, జార్డన్, లెబనాన్ ఈ ప్రాంతాన్ని కంట్రోల్ చేయడానికి రోమన్ ఎంపైర్ స్టార్ట్ చేసినటువంటి మతం అది.
రైట్? సో ఆ కాన్సెప్ట్స్ కూడా వాళ్ళన్నీ కూడాను న్యూ టెస్టిమెంట్ అంటారు. జ్యూస్ దీన్ని యాక్సెప్ట్ చేయరు, దాన్ని జ్యూస్ యాక్సెప్ట్ చేయరు కాబట్టి వీళ్ళు జ్యూస్ అన్నటువంటి జాతి వాళ్లే జీసస్ క్రైస్ట్ ని చంపారు అని చెప్పి బైబిల్లో వాళ్ళు రాసుకున్నారు కాబట్టి జ్యూస్ మీద వీళ్ళకు విపరీతమైన ద్వేషం. హిట్లర్ చాలా కరడు కట్టినటువంటి క్రిస్టియన్, దాన్ని ఇప్పుడు దాచిపెడతారు. జీసస్ క్రైస్ట్ ని సిలువ వేసినటువంటి జ్యూస్ ని ఎవరిని ఉంచకుండా కంప్లీట్ గా ఆమూలాగ్రంగా పెకలిస్తారని బయలుదేరాడు. మన స్వస్తిక అని చెప్పి మనల్ని హిందువుల్ని హిట్లర్ తో లింక్ చేసే ప్రయత్నం చేస్తారు. హెకెన్ క్రూజ్ యాక్చువల్గా క్రాస్, అది క్రాస్ ని వాళ్ళు ఉల్టా చే దాన్ని దాన్ని తిప్పి అతను దీనిగా స్వస్తిక్గా మన ఎది పెట్టుకున్నాడు.
చేశారు.
అది స్వస్తిక్ కాదు, అది స్వస్తిక్ అనేది మనకి ప్యూరిటీకి శుభానికి చిహ్నం.
అవును.
కానీ అది హెకెన్ క్రూజ్ అంటే ఈ క్రాస్ ని నేను మిమ్మల్ని నాశనం చేసేదానికి వాడుకుంటున్నానని చెప్పాడు, క్లియర్గా చెప్పాడు. జ్యూస్ మీద అతను ఎందుకు హేట్రెడ్? హేట్రెడ్ ఎందుకంటే జీసస్ ని చంపారు కాబట్టి వీళ్ళు బతకడానికి వీల్లేదు. అదే హిట్లర్ వచ్చిన తర్వాత చంపడమే కాదమ్మా, హిట్లర్ కంటే ముందరే క్రిస్టియన్ దేశాలు యూరోప్ లో ఉన్న వాళ్ళందరూ కూడా జ్యూస్ ని పర్సిక్యూట్ చేశారు, విపరీతంగా టార్చర్ చేశారు, వాళ్ళకి హక్కులు లేకుండా చేశారు, వాళ్ళని మారణకాండలు చాలా కాలంగా జరుగుతూనే ఉంది అక్కడ.
హ్మ్.
ఇస్లాంలో కానీ క్రిస్టియానిటీలో కానీ జ్యూస్ని ఎక్కడ ఎక్కడ కూడా వదిలిపెట్టలేదు. ఈ రోజు కూడా మనం చూస్తే అమెరికన్ యూనివర్సిటీస్ లో పాలస్తీనాలో జరుగుతున్నటువంటి గాజా ఇజ్రాయెల్ మధ్యలో జరుగుతున్న గొడవలకు క్రిస్టియన్ కాలేజెస్ అమెరికాలో, సరే ముస్లిమ్స్ బయటకు వచ్చారంటే అది వేరే విషయం, దానికి కూడా జస్టిఫికేషన్ లేదు, కానీ అనుకుందాం కాసేపు, ఈవెన్ క్రిస్టియన్స్ ఎందుకు వచ్చి అక్కడ జ్యూస్ చచ్చిపోవాలి, river to sea Palestine is one అని వీళ్ళు ఎందుకు వాళ్ళ యూనివర్సిటీస్ లో ధర్నాలు చేస్తున్నారు? వాళ్ళు ఎందుకు వేల సంఖ్యలో క్రిస్టియన్సే వస్తున్నారు? ఎందుకంటే క్రిస్టియన్ థియాలజీలో జ్యూస్ మీద హేట్రెడ్ ఉంది. సో ఇవి వాళ్ళ మతం. అది ఎక్కడ లాజిక్ ఉందో చెప్పమనండి, ఎక్కడ లాజిక్ లేదు.
హ్మ్.
యాడమ్ రిబ్ నుంచి ఆయన ఎముక నుంచి ఈవ్ని తయారు చేశారంటారు.
అవును.
అంటే ఒక రిబ్ తక్కువ ఉండాలి కదా యాడమ్కి, ఉందా?
హ్మ్.
సో ఎక్కడ సైంటిఫిక్ ఉంది? వాళ్ళ ప్రకారం భూమి ఫ్లాట్ గా ఉంది, రైట్?
హ్మ్. సైన్స్ ప్రకారం.
ఇన్ఫాక్ట్ గెలీలియో లాంటి వాళ్ళు, కోపర్నికస్ లాంటి వాళ్ళు అని చెప్తుంటే వాళ్ళని కళ్ళు బీకేసారు, ఎంత చిత్రవద చేశారు అప్పుడు, అవునా?
అవును. అనుకున్న అవును. హ్మ్.
సో వాళ్ళకేం సైంటిఫిక్ టెంపర్ ఉంది? కాబట్టి ఎక్కడ లాజిక్ లేనటువంటి ఒక కల్ట్ అది, మతం కూడా కాదు మనది. ఈవెన్ మన దశావతారాల్లో రాసినటువంటి ఈ రెండవ అవతారం తీసుకుందాం, రెండు మూడో అవతారం తీసుకుందాం, వరాహ అవతారం తీసుకుందాం, భూమి గుండ్రంగా ఉందని అప్పుడే చెప్పాము.
గుండ్రంగా ఉంది, గ్రహాలున్నాయి అని.
ఆ సముద్రంలో వెళ్ళింది, అది వేరే లాజిక్ ఉంది, దానికి చాలా చాలా సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. కానీ భూమి గుండ్రంగా ఉందని అప్పుడు ఎప్పుడు చెప్పాము, ఈ రోజు చెప్పింది కాదు.
అవునా? సో భూగోళం అన్నాం. సో మన దగ్గర ఉన్నటువంటి సైంటిఫిక్ టెంపర్, ఎందుకంటే సత్యాన్ని దర్శించి చెప్పారు మనం, దానిని కథల రూపేణ మనకి ఇచ్చారు, ఇతిహాస పురాణ కథల రూపేణ మనకి ఇవి హ్యాండ్ ఓవర్ చేశారు. కానీ దాంట్లో సారాంశం తీసుకోవాలి, దాంట్లో సీక్రెట్స్ దాగి ఉంటాయి. ఒక్కొక్క తరంలో దాన్ని ఒక్కొక్కలాగా చూసేటువంటి దాంట్లో ఆ సత్యాన్ని వాళ్ళు ఇమిడ్చి వెళ్ళారు పెద్దలు. అందుకని మన దగ్గర ఉన్నటువంటి సైంటిఫిక్ టెంపర్ దాంట్లో లేవు. ఈరోజు యూరోప్లో అంతా కూడా క్రిస్టియానిటీ వదిలేస్తుంది. ఈరోజు చూస్తే కనుక యూకేలో ఫస్ట్ టైం ఒక ఐదేళ్ల క్రితం నుంచి church going Christians fifty percent కంటే తక్కువ అయిపోయారు. ఎందుకంటే దాంట్లో ఏం లాజిక్ లేదు, ఎవరు వెళ్ళట్లేదు అక్కడికి. మన వాళ్ళే ఇక్కడ వెళ్తున్నారు, కన్వర్ట్ అయ్యారు అంత వెళ్తున్నారు. దాన్ని జస్టిఫై చేసే ప్రయత్నం మనం చేస్తున్నాం కానీ ఎక్కడ కూడా జస్టిఫికేషన్ లేదు, వాళ్ళ ఏం లాజికే లేదు. మన దానికి ప్రూఫ్లు వాళ్ళకి ఏం కావాలి? ఎన్ని ప్రూఫ్లు కావాలంటే అన్ని ప్రూఫ్లు ఇస్తాం. ఒక కాన్సెప్ట్స్, మనం అన్ని కూడా కాన్సెప్ట్స్.
సార్
సృష్టించారు అంటున్నారు మీరు, సృష్టించిన ఆ ఆస్పెక్ట్ మరి బ్రహ్మ బ్రహ్మ అని పిలుస్తున్నాం.
అవును.
నడుస్తోంది అంత జీవన శైలి, జీవన జీవరా జీవరాశులన్నీ బతుకుతున్నాయి, దాన్ని విష్ణు అంటున్నాము.
అవును. హ్మ్.
చనిపోతున్నాయి, పుట్టింది ఏదైనా చనిపోక తప్పదు.
అవును.
చనిపోయేటువంటి ఆ కాన్సెప్ట్ ని శివుడు అంటున్నాం మనం. ఒకటే బ్రహ్మన్, శక్తి ఒకటే, కానీ దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెట్టుకున్నాం.
అవును.
సో కాన్సెప్ట్స్ మనం మాట్లాడుతున్నాం. ఈరోజు ఆ కాన్సెప్ట్స్ నుంచే సైంటిఫిక్ రీసెర్చ్ జరుగుతుంది. రుద్రుడు అన్న కాన్సెప్ట్ ఆధారంగానే బ్లాక్ హోల్స్ వాళ్ళు తీసుకొస్తున్నారు. తర్వాత మనకు అమ్మవారికి ఒక మంత్రం ఉంది, ఆ నాద బిందు కళాధరి అనే ఒక మంత్రం ఉంది అమ్మవారికి, నాద బిందు కళాధరి. ఈరోజు బిగ్ బ్యాంగ్ థియరీ అదే. బిగ్ బ్యాంగ్ థియరీ అంటే there vibration first, vibration crystallized into small dot, అది బ్లాస్ట్ అయ్యి ఇప్పుడు ఈ చరాచర సృష్టి అంతా గెలాక్సీస్ ఇవన్నీ పుట్టుకొచ్చినాయి అనేది బిగ్ బ్యాంగ్ థియరీ. ఒక మంత్రంలో చెప్పారు నాద బిందు కళాధరి, అమ్మవారికి ఆల్రెడీ ఉంది. సో సైంటిఫిక్ నాలెడ్జ్ అనేది ఇక్కడి నుంచే వచ్చింది. సైన్స్ అనేది ఎక్కడిది? సైన్స్ ఇంకా ఆ స్థాయికి ఎదగనే లేదు. సత్యాన్ని మన వాళ్ళు దర్శించారు. వీళ్ళకి ఎలా తెలిసింది? వీళ్ళేమైనా ఎక్స్పెరిమెంట్ చేయాలా? కూర్చొని ధ్యానంలో కూర్చున్నప్పుడు వాళ్ళకి ఆ సత్యం వాళ్ళకి కనిపించింది. దాన్ని మనుషుల భాషలో చెప్పడం కష్టం కాబట్టి కథల రూపేణా వాళ్ళు ఇచ్చారు. మనకంటే సైంటిఫిక్ ఎక్కడా ఉండదు. ప్లస్ వైవిధ్యం ఉండదు. బైబిల్ నమ్మితే స్వర్గానికి వెళ్తావు, లేకపోతే నరకంలో పడుంటావు. ఎంతవరకు పడి ఉంటావు? పడే ఉంటావు, అక్కడికి బయటికి రావు. అంటే ఒక భగవంతుడిని ప్రేమి మీరు అనుకుంటున్నటువంటి భగవంతుడిని ఆయన ప్రవక్తని ప్రేమించ ప్రేమించలేదు కాబట్టి ఆ ఒక్క పాపానికి ఆ నరకంలో పడే ఉండాలా? అదేం భగవంతుడు? తనను ప్రేమించిన వాడికి మాత్రమే ఆయన ఏదో స్వర్గానికి తీసుకెళ్ళేటువంటి వాడైతే పక్షపాతం ఉన్నటువంటి భగవంతుడు.
నాకు
లాజిక్ ఎక్కడ?
సెవెన్
ఏ అంశం తీసుకున్న లాజిక్ లేదు. కాబట్టి ఇది ఎక్స్పోజ్ చేయాలి. వాళ్ళ లాజిక్, వాళ్ళ థియాలజీ మనం అర్థం చేసుకున్నప్పుడు మనం చెప్పాలి. జీసస్ క్రైస్ట్ గురించి ఎవిడెన్స్ ఎక్కడ నుంచి చూపించమనండి.
హ్మ్.
ఎస్, జ్యూస్ వాళ్ళ రాజ్యాలు ఉండినాయి, వాళ్ళ గుళ్ళు ఉండినాయి, దాన్ని ధ్వంసం చేసి ఇప్పుడు అల్లాక్సా మాస్క్ వచ్చింది. అంతకంటే ముందర రోమన్స్ వచ్చి దాన్ని ధ్వంసం చేశారు. ఇలా నాలుగైదు తర సార్లు వాళ్ళ గుళ్ళని ధ్వంసం చేశారు వీళ్ళందరూ. కాబట్టి జ్యూస్ అక్కడ ఉన్నారు ఆ ప్రాంతంలో. వాళ్ళు జ్యూస్ నిజంగా వాళ్ళ రాజ్యం ఉండింది అక్కడ.
హ్మ్.
ఈయనని జూ అని చెప్పి మీరు నిర్ణయించి ఈయన పుట్టినట్టు చూపిస్తున్నారు. పోనీ పుట్టినప్పటి నుంచి ఆయన మళ్ళీ ఆయన ప్రవచనం మొదలు పెట్టేంత వరకు ఎక్కడ ఉన్నాడో మీకు ఏ బైబిల్లో లేదు, ఏ ఇతిహాస పురాణ ఈ మీ గ్రంథాల్లో ఎక్కడ కూడా లేదు.
తెలీదు.
ఎక్కడికి వెళ్ళాడు ఆయన? ఎక్కడ ఆయన ఇవన్నీ తెలుసుకున్నాడు? భగవంతుని ఎక్కడ కలిశాడు?
హ్మ్.
ఏమైనా ఉందా ప్రూఫ్? సున్నా.
అవును.
సో ఇది మన పరిస్థితి. మన కృష్ణుడు పుట్టినప్పటి నుంచి మనకు ప్రతి అంశం మనకు రికార్డ్ అయింది. మనకు పూతన దగ్గర నుంచి తీసుకొని, మనకు ఇంకెవరో శకటాసురుడి దగ్గర నుంచి తీసుకొని ఎంతమంది అటాక్ చేశారు, ప్రతిదీ రాముడి దగ్గర, కృష్ణుడి దగ్గర నుంచి ప్రతిదీ మనకు రికార్డ్ అయింది.
అన్నయ్య. అవును.
కానీ మీకు ఎందుకు రికార్డ్ అవ్వలేదు? మీకు అంత ఇంపార్టెంట్ అయితే ఆయన ఏదో అక్కడ దీంట్లో పుట్టారని చెప్తున్నారు, కానీ ఈ రోజు దాకా ఆయన పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ కూడా వీళ్ళకి తెలియదు.
హ్మ్.
డేట్ ఆఫ్ బర్త్ కూడా తెలియదు. క్రిస్మస్ ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ అని వీళ్ళు ఎలా నిర్ణయించారంటే అది ఒక పేగన్ మతం, పేగన్ పండగ. అంటే అక్కడ యూరోప్ లో వాళ్ళు సెలబ్రేట్ చేస్తున్న పండగని వీళ్ళు కబ్జా చేసుకున్నారు.
హుహు.
ఎలా కబ్జా చేసుకున్నారు? సాటర్నేలియా అన్నటువంటి ఒక వాళ్ళు ఒక పండగ చేసుకున్నారు. యోల్ అని కొన్ని ప్రాంతాల్లో పిలిచేవాళ్ళు. ఎందుకంటే ఇరవై ఒకటి డిసెంబర్ రాత్రి, ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు రాత్రి సంవత్సరంలో అన్నిటికంటే లాంగెస్ట్ నైట్.
అవును.
ఎందుకంటే దక్షిణాయనంలో సూర్యుడు కింది దాకా వెళ్ళిపోతాడు కాబట్టి లాంగెస్ట్ నైట్.
హ్మ్.
మరుసటి రోజున ఆయన ఉత్తరాయణం ప్రయాణం మొదలు పెడతాడు ఇరవై మూడు నుంచి. చూసే కంటిలో కంటితో చూసే వాళ్ళకి ఇరవై రెండు ఇరవై మూడు దాకా ఆయన అక్కడే ఉన్నట్టు కనిపిస్తుంది. ఇరవై మూడు నుంచి ఆయన ప్రయాణం కనిపిస్తుంది.
ఇరవై నాలుగు. హ్మ్.
కాబట్టి ఇరవై ఐదు వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా మంచి రోజులు వస్తాయి, వెచ్చని రోజులు వస్తాయి, ఈ చలి రోజుల నుంచి మనం వెళ్ళిపోతామని దాన్ని వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు.
హ్మ్.
దానిని వీళ్ళు క్యాప్చర్ చేసుకున్నారు. Twenty fifth December Jesus birthday అని వీళ్ళు ఫిక్స్ చేశారు. అది ఎలక్షన్ చేసి వాళ్ళు ఓటింగ్ వేసుకొని క్యాథలిక్ చర్చ్ ఇది నిర్ణయించారు. In fact Russian Orthodox Church twenty fifth December పాటించారు వాళ్ళు. అలాగే చాలా డినామినేషన్స్, కొంతమంది ఫిబ్రవరిలో పాటిస్తారు, కొంతమంది జనవరిలో పాటిస్తారు, వాళ్ళకి లెక్కాపత్రం లేదు. Even December Deca tenth month, November Nova ninth month, twelfth month కాదు వాళ్ళ ప్రకారం కూడా ట్వెల్త్ మంత్ వచ్చేసి ఫిబ్రవరి.
హుహు.
కాబట్టి ఈ కాన్సెప్ట్స్ అన్ని కూడా చర్చ్ కబ్జా చేసుకున్న తర్వాత వాళ్ళు చేసినటువంటి వ్యవహారాలు ఇవన్నీ.
విగ్రహారాధన లేదంటారు, మరి లూర్దు మాత పూజలు చేస్తారు, ఇంకేదో కొబ్బరికాయలు కొడతారు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు మీరు?
అవును.
విగ్రహాలు విగ్రహారాధన చేయకూడదు కదా.
హ్మ్.
మీరు తలనీలాలు ఇస్తారు, మరి హిందువులకి మీకేంటి తేడా? ఏముంది, శివుడి విగ్రహం తీసిన సిలువ పెడితే దానికి ఒకటే కదా.
హ్మ్.
మన అదేమో హిందూ హిందూ సనాతన ధర్మం ఏం చెప్తోంది? రాయి, రప్ప, పుట్ట, చెట్టు, పాము, నీళ్లు దేంట్లోనే భగవంతుని చూడొచ్చని చెప్తున్నాం.
అవును.
శవ మనకు సమాధులకే పూజ చేస్తున్నాం మనం, మనకేం ప్రాబ్లం?
అవును.
దేంట్లోనే పరమేశ్వరుడు చూసేటువంటి గొప్పతనం మనకుంది. మీరేమో పరమేశ్వరుడు ఇక్కడ లేడు, భగవంతుడు ఇక్కడ లేడు, ఆకాశంలో ఎక్కడో ఉన్నాడు, స్వర్గంలో ఉన్నాడు, అక్కడి నుంచి పాలిస్తున్నాడు అంట. మనం ఏమంటున్నాము? చరాచర సృష్టే పరమాత్ముడు అని చెప్తాం. మనకంటే లాజిక్ ఇంకేముంది? సో అందుకని ఫస్ట్ మన గురించి తెలియ తెలియాలమ్మా, తర్వాత వాళ్ళ లాజిక్ ఏంటో మనం ఎక్స్పోజ్ చేయాలి. వాళ్ళు అదే వాళ్ళు మాట్లాడే నాలుగైదు అంశాలు ఉంటాయి. కుల రాజకీయాలు మాట్లాడతారు, లేదా మనకు జీసస్ క్రైస్ట్ని బలి ఇచ్చారు అని చెప్పేసి మనం మన బలిని దాన్ని లింక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు.
మన కోసమే చనిపోయాడు అని.
ఇటువంటివి పనికి ఇటువంటివన్నీ కూడా పనికి మాలినవన్నీ వాళ్ళు అదే పనికి తీసుకొచ్చి ఆరోపిస్తుంటారు. ఎక్కడ యూరోప్ లో కానీ వెస్ట్ లో ఇప్పుడు క్రిస్టియానిటీకి ఎవరు నమ్మరు, ఎవరు కూడా, అందరూ క్రిస్టియానిటీ బయటికి వెళ్ళిపోతున్నారు. కంప్లీట్లీ ఇల్లాజికల్ అని వాళ్ళందరూ అర్థమైపోయింది, నేను వెళ్ళిపోతున్నారు అక్కడి నుంచి. దాన్ని పట్టుకొని ఏలాడుతుంది మన వాళ్ళే.